Hi guys, welcome to my channel Revathi vlogs. ఇవాళ మన ఛానల్లో వచ్చేసి మొన్న స్కూల్ది పెట్టాను కదా పేరెంట్స్ మీటింగు, దానికి కంటిన్యూషన్ వీడియో ఇదనమాట. సో పేరెంట్స్ మీటింగ్ అయిపోయిన తర్వాత మేమైతే బయటకు వచ్చేసాము. హరి వాళ్ళ డాడీని అయితే షూ అడిగింది, వైట్ షూ. సో ఎప్పటి నుంచో అడుగుతుంది, ఇంకా కుదరలేదు. ఇవాళ పొన్నూరు వచ్చాం కాబట్టి తీసుకుంటున్నాము. సో వాళ్ళ నాన్న చూసే లోపల మేమైతే సుగంధ తాగుదామని బయటకు వచ్చేసాను, నేను విష్ణు. నాకైతే సుగంధ అంటే చాలా ఇష్టం. అద్దంకిలో ఉన్నప్పుడైతే ఉల్లిపాయలకి వెళ్ళినా బయటికి ఎప్పుడు వెళ్ళినా సుగంధ కంపల్సరీ తాగుతాను, అంత ఇష్టం అన్నమాట. సో మన వీడియోస్ ఎట్లా ఉన్నాయో మీరు కామెంట్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.
తగులుతుందా? దీన్ని ఎక్సర్సైజ్ ఉందా?
హరి నుంచో ఒకసారి కరెక్ట్గా చూడు, ఇంటికి వెళ్ళిన తర్వాత అంటే కాదు.
తగులుతుందా? ఓకే, సరిపోతుంది. ఇది సరిపోతుంది.
తాగు తొందరగా.
ఇవ్వు
విష్ణు ఎందుకు దిగావు? సో గాయస్, మా విష్ణుకైతే పొ
ఆగు, నేను వచ్చిందాక
పొలం చూడాలని ఉందంట. వాళ్ళ నాన్న ఇక్కడ ఆపాడు. సో పెద్ద అయిన తర్వాత మా విష్ణు పొలం పని చేసిద్ది ఖచ్చితంగా.
అదిగో రైస్ రైస్ గింజలు అదిగో.
ఇంకా అంజుబాబు గారు రంగంలోకి దిగారు ఇప్పుడే.
ఇవి బొట్లు
ఏవి
పైకి పద చెప్తా.
పా లోపల పడిపోతారండి.
పడినా పర్వాలేదు, పొలమేగా. ఇదిగోండి, ఇది ఇప్పుడు ఉన్నాయా, దీనిలో రైస్ ఉంటాయి.
ఇగో వీటి మీద పొట్టు తీస్తే,
ఇవి ఎండిపోతే రైస్ ఉంటాయి.
వీటి మీద పొట్టు తీస్తే విష్ణు ఎండి ఇట్లా అయిపోయి కదా, ఎండి ఇట్లా అయిన తర్వాత వీటి మీద పొట్టు తీస్తే అప్పుడు బియ్యం వస్తాయి.
సరే మరి
పెద్ద అయిన తర్వాత విష్ణు
వీటిని వడ్లు అంటారు.
చూస్తా పొలం పని.
పొలం పని చేస్తుంది.
ఇగో ఇట్లా పొట్టు పోతే లోపల బియ్యం ఉంటాయి.
అంజుబాబు గారు ఆల్రెడీ
ఇదిగో
అదిగో మమ్మీ, అదిగో
చేశారు పొలం పని.
ఇదిగో ఇది బియ్యం,
ఏదేది చూసారా గాయస్, ఈ వడ్లు
ఇది వడ్లు. వరి అలా వండుద్ది,
ఒరే ఇదంతా
అదంతా వరి.
ఇదంతా రైసే.
ఎన్ని బస్తాలు వస్తాయి ఇప్పుడు ఇందుకు?
ఇది మొత్తం కనపడేది అక్కడ దాకా వేసాడు కదా, ముప్పై బస్తాలు వస్తాయి
ఒక పది
ముప్పైనా?
అంతే అంతే.
ఇంత పెద్దదానికి
రైస్.
అరే మాకు హరి ఎందుకు పారేస్తున్నావు, నీ కోడి పిల్లలకి వేసుకో బాగా తింటే.
కోడి పిల్లలు తింటాయిపా
ఇది రైస్
మమ్మీ. ఏది? వెరీ గుడ్. కోడి పిల్లకి వేద్దాం.
మెత్త మెత్తగా. హే, ఇవి పది రోజులు అయితే ఇంకా ఇవి ఏదో అక్కడ కొన్ని ఎండ.
వెళ్ళకూడదులే,
మరి వీళ్ళు ఎలా వెళ్తారు పొలం వాళ్ళు?
వాళ్ళది కాబట్టి వెళ్తారు, సొంత పొలం కాబట్టి
అలా కాదు, లోపలికి వెళ్ళి ఆ పంటని కోసి
అట్లానే తొక్కుకుంటా వెళ్తారు. సో గాయస్, మేమైతే పొలం చూడటం జరిగింది. మా విష్ణు పెద్ద అయిన తర్వాత ఒక పొలం తీసుకొని పండిస్తుంది బియ్యం. మీకు కావాలంటే చెప్పండి, పంపిస్తుంది ఇంటికి. ఏ విష్ణు, ఇంకా చాలు మా తప్పు. విష్ణురా, విష్ణు
చూడు అమ్మ ఒక్కసారి ఇట్లా.
ఇంక రా, నాన్న వెళ్ళిపోతాడు కూడా.
కమింగ్ వస్తున్నా నాకు.
ఎందుకు విష్ణు మీ నాన్నకి అంత కోపం వస్తుంది?
పొలం చూపమన్నాను.
సో లగేజ్ అంతా నాకు ఇచ్చారు, వీడియో తీయకుండా.
ఈ బొడ్లు ఉన్నాయి కదమ్మా, నేను చూపించానే, ఇవి ఇవి బాగా ఎండిపోయిన తర్వాత నానబోస్తారు ఒకరోజు.
విష్ణు ఇదిగో పట్టుకో.
ఒకరోజు నానబోసి ఒక గోను పట్టలో సంచిలో కట్టేస్తారు. మొలకలు వస్తాయి.
ఓకే.
మొలకలు వచ్చినాయన్నీ ఇట్లా భూమి మామూలుగా వాటర్లో బాగా వాటర్ పెట్టేసి చల్లుతారు అన్నమాట.
సో గాయస్, ఇప్పుడే ఇంటికి వచ్చాము స్కూల్ నుంచి.
పేరెంట్స్ పేరెంట్స్ మీటింగ్ అవ్వనా?
బేటా లేకే బయట దేఖ్తా
ఏమన్నా
బ్యాట్ ఒకసారి అని అన్నారు.
దేనికి?
డాడీ కలర్ కోడి పిల్ల
క్లీనింగ్ కిస్కా బేటా
ఎవరి బ్యాటు? నీ బ్యాటే అన్నావు కదా.
అంతే.
ఇదిగోరా హరి,
చేతిలో గిన్నెలు, నాకు చేతిలో ఫోన్ ఉంది.
నా ఫోన్ ఇచ్చేయమ్మా, నా ఫోన్ నాకు
నీ ఫోన్ తీసుకుంటే హ్యామర్ పంపించుకోవాలి.
వస్తావా ఆఫీస్కి వెళ్తున్నావా?
వస్తా ఇంటికి.
తినేసి వెళ్తావా?
అందులోకి నిన్న కోడి పిల్లలు ఆడుకోవచ్చు.
సో గాయస్, కర్రీస్ అయితే తెచ్చుకున్నాము. ఇప్పుడు రైస్ పెట్టాలి. ఏం విష్ణు, నువ్వు పెడతావా?
నిన్న కోడి కోసం వరి గింజలు తెచ్చా.
ఏవి ఉండు.
పొలం మీద దొరికిందా? కలర్ పిల్లలు భలే ఉంటాయి.
ఓకే, ఇప్పుడు ఇవి తిని కోళ్ళు లావు అవ్వాలి.
పెద్ద పెద్దగా.
ఓకే బేటా. సో గాయస్, పేరెంట్స్ మీటింగ్కి అయితే వెళ్ళొచ్చాము. వీడియో చూసారు కదా, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ గాయస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
లైక్ సబ్స్క్రైబ్.